సినిమాలు చేసినా చేయకపోయినా ఒకే రకమైన ఇమేజ్ మెయింటైన్ చేయడం చాలా కష్టం. అది చాలా తక్కువ మందికి మాత్రమే సాధ్యమవుతుంది. అందులో సమంత కూడా ఉంటుంది. తెలుగులో ఈమె సినిమా చేసి దాదాపు రెండేళ్లవుతుంది. అప్పుడెప్పుడో విజయ్ దేవరకొండ ఖుషి సినిమా తర్వాత మళ్ళీ తెలుగులో కనిపించలేదు సమంత. మధ్యలో మయోసైటిస్ వచ్చి అసలు సినిమాలే చేయలేదు. అప్పట్లో సమంతను చూసిన వాళ్లకు అసలు మళ్ళీ ఈమె స్క్రీన్ మీద కనిపిస్తుందా లేదా అనే అనుమానాలు కూడా వచ్చాయి. కానీ ఎప్పటికప్పుడు జీవితంలో ఫైట్ చేయడం బాగా నేర్చుకున్న సమంత చాలా త్వరగానే మయోసైటిస్ నుంచి బయటపడింది. ఇప్పటికీ మందులు వాడుతుంది. కానీ మెడికల్ ట్రీట్మెంట్తో పాటు మెంటల్గాను తనను తాను దృఢపరుచుకునేలా ముందుకు వెళ్తుంది సమంత. ప్రస్తుతం సినిమాల కంటే ఎక్కువగా వెబ్ సిరీస్ల మీద ఫోకస్ చేస్తుంది ఈ ముద్దుగుమ్మ. బాలీవుడ్లో రాజ్ డీకే పుణ్యమా అని అక్కడే వరుస సిరీస్లకు సైన్ చేస్తుంది. వాళ్ళ దర్శకత్వంలో ఈమె నటించిన Family Man season two super duper hit కావడమే కాకుండా బాలీవుడ్లో సమంతకు తిరుగులేని హీరోయిన్ గా నిలబెట్టింది. ఇక గతేడాది సిటాడెల్ సిరీస్తో వచ్చింది శామ్. ఏ సిరీస్ కు నెగిటివ్ రెస్పాన్స్ వచ్చినా సమంత యాక్షన్ సీక్వెన్స్లకు మాత్రం అద్దిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ప్రస్తుతం రక్త బ్రాహ్మణతో పాటు మరో రెండు వెబ్ సిరీస్లకు కమిట్ అయింది సమంత. వీటి మధ్యలో పడి అసలు సినిమాలు చేయడమే మర్చిపోయింది ఈ ముద్దుగుమ్మ. అయితే తనకు తెలుగు ఇండస్ట్రీకి మళ్ళీ రావాలని ఉందని, తెలుగులో ఎవరైనా అవకాశం ఇస్తే నటిస్తాను అంటుంది ఈ సీనియర్ హీరోయిన్. కానీ ఈమె మాటలను మన దర్శక నిర్మాతలు పెద్దగా పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. ఎందుకంటే తెలుగులో సమంతకు ఇప్పుడు మునుపటి ఇమేజ్ ఉందా అంటే ఖచ్చితంగా లేదు అని చెప్పాలి. పైగా ఈమె రెమ్యూనరేషన్ కూడా దాదాపు నాలుగు కోట్ల వరకు ఉంది. ప్రస్తుతం ఉన్న సిచ్యుయేషన్లో ఆమెకు అన్ని కోట్లు ఇచ్చి సినిమా చేసే నిర్మాతలు మన దగ్గర చాలా తక్కువగానే ఉన్నారు. ఒకవేళ నిజంగా ఈ సినిమాకు ఖచ్చితంగా సమంతే కావాలని కోరుకుంటే తప్ప ఆమెను మళ్ళీ తెలుగు సినిమాల్లో చూడడం దాదాపు అసాధ్యం. ప్రస్తుతం తమిళంలో కూడా సమంత సినిమాలేవీ చేయడం లేదు. కేవలం హిందీ మీద మాత్రమే ఫోకస్ చేసింది. ఇలాంటి సమయంలో ఇండస్ట్రీకి తీసుకొచ్చి హీరో గాని దర్శకుడు గాని ఎవరైనా ఉన్నారేమో చూడాలి.
Reaching out, but I can't fly. You said you'd follow me anywhere, but I can't see you. You don't even care.